నమస్తే. ప్రపంచవ్యాప్తంగా మీడియాలో అనేకమైన మార్పులు వచ్చాయి. సోషల్ మీడియా ప్రభావం చాలా విస్తృతంగా వ్యాపించింది. రెగ్యులర్ మీడియా కన్నా సోషల్ మీడియా చాలా ఇన్ఫర్మేషన్ని ప్రజలకు ఇస్తున్నదనేది సత్యం. అలాగే భారతదేశంలో కూడా సోషల్ మీడియా ప్రభావం తీవ్రంగా పెరిగిపోయింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ సోషల్ మీడియాని రాజకీయ పార్టీలు ఉపయోగిస్తున్నటువంటి తీరు సిగ్గుపడే విధంగా ఉంది. మనం ఈ మధ్యన చూస్తున్నాం కదా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని, సోషల్ మీడియాలో మాట్లాడారని కేసులు కట్టి నెలల తరబడి జైల్లో నిర్బంధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళలైనా, పిల్లలైనా, యువకులైనా ఎవరైనా సరే ప్రభుత్వం పనిగట్టుకొని వైసీపీకి అనుకూలంగా ఉండే సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు కట్టి నిర్బంధాలు చేసి బెదిరించాలని ప్రయత్నం చేస్తుంది. ఒక అంశం అలా ఉంటే, రెండో అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించేటటువంటి సోషల్ మీడియాని, దూషించేటటువంటి వ్యక్తుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టినా కూడా వారి మీద యాక్షన్ ఏమి ఉండలేదు. కంప్లైంట్ చేసినా యాక్షన్ ఉండటం లేదు. ఈ రకమైన విచక్షణతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక విషయాన్ని ఇక్కడ మీరు గుర్తించవలసింది ఏంటంటే, అసలు సోషల్ మీడియాలో ఒక వర్గాన్ని తెలుగుదేశం పార్టీనే పెంచి పోషిస్తుంది. ఉదాహరణకి లోకేష్ గారు, మనం చూస్తున్నాం కదా ఈ మధ్యకాలంలో సీమరాజా అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా ఆయన పేరేదో ఉంది కిరాక్ ఆర్పి, వీళ్ళిద్దరూ చాలా విస్తృతంగా బూతులు తిట్టేస్తున్నారు భయంకరంగా. సీమరాజు అయితే తను తానుగా వైసీపీగా పోల్చుకుని, వైసీపీ లీడర్గా మాట్లాడుకుని, ఆయనే వైసీపీ కండువా వేసుకొని వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను, రోజమ్మని, ఇట్లా ఎవరుంటే వాళ్ళని భయంకరంగా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ కిరాక్ ఆర్పి అతని చరిత్ర ఏంటో నాకు తెలియటం అంటే I don't know the background, but అతను మన టీవీలో జబర్దస్త్ షోలో అతను ప్రాముఖ్యత సంతరించుకున్నాడు. Is a professional. ఆ ప్రొఫెషనల్గా ఉండతను ఇవాళ టీవీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, మాబోటి నాయకుల్ని విస్తృతంగా ఏది పడితే అది తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సరే, వీళ్ళకి ఏమిటి బలం అని అనుకుంటున్నారు కదా, ఈ బలం అంతా నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు సృష్టించినటువంటి వ్యక్తులే వీరిద్దరు కూడా. వారికి పెట్టుబడి పెట్టేది ఆయనే, ఆయన స్క్రిప్ట్ పంపించేది ఆయనే. ఆ స్క్రిప్ట్ ప్రకారం వీళ్ళు దూషణ భూషణలు చేయటం, వారి మీద కేసులు పెట్టినా వారి మీద కంప్లైంట్స్ ఇచ్చినా ఏ విధమైన యాక్షన్ తీసుకోరు. ఎందుకంటే నారా లోకేష్ గారి పోషణలో వీరంతా ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి. ఈ సీమరాజా అనే వ్యక్తి మీద నేను 12వ నెల పోయిన సంవత్సరం 12వ నెల డిసెంబర్ 6వ తారీఖున నేను పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చాను. ఈ కంప్లైంటు ఏమీ యాక్షన్ తీసుకోలేదు, రిజిస్టర్ కూడా చేయలేదు. ఈ కంప్లైంటు నేను స్వయంగా వెళ్ళి ఇచ్చా. నా మీద చూడండి, ఆయన ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది, సీమరాజు సంచలన వ్యాఖ్యలు. మింగబెట్టడం అంటే మింగబెట్టడం కాదు, దానికి ఒక బూతు పదం యాడ్ చేస్తాడనమాట. మింగబెట్టడం, మింగటం అంటే అది ఒక బూతు పదం. సరే, ఇది చూడండి, సంజన సుకంజనను వదిలేసి నా వెనక పడ్డాడు Ambati Rambabu, I love you Raja. ఇది ఇవన్నీ కూడా ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ నా మీద వాళ్ళు చేసినటువంటివి, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటివి. ఇవన్నీ కూడా అంబటిపై కొత్త కేసు వివరాల కోసం సీమరాజు విశ్లేషణ చూడండి. ఇవన్నీ I have given complaint. కంప్లైంట్తో పాటు నేను వాళ్ళ దగ్గర నుంచి రిసీట్ కూడా తీసుకున్నా. తర్వాత ప్రొసీడ్ కాలేదు. సరే, పని ఒత్తిడి వల్ల ప్రొసీడ్ కాలేదనుకోండి, డెఫినెట్గా ఇవాళ ప్రొసీడ్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీని మీద మళ్ళా రేపు మళ్ళా వచ్చేసి సవాళ్ళు విసురుతాడు ఆ సీమరాజు అనేటువంటి వ్యక్తి. సరే, వాళ్ళతో రోజు నిత్యం నేను తగాదా పడేటువంటి టైం కూడా నాకు లేదు. దాంతోపాటు కిరాక్ ఆర్పి, నిన్న ఏదో నేను మన కృష్ణవేణిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఆమె సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ మీద ఆమెను అరెస్ట్ చేసి నిర్బంధించిన సందర్భంలో ఆమెను పలకరించి వచ్చినప్పుడు ఈ కిరాక్ ఆర్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే అతని మీద యాక్షన్ తీసుకోవటం లేదనేటువంటి మాట మాట్లాడితే మళ్ళా ఏబిఎన్లోనూ దేనిలోనూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. వీళ్ళిద్దరికీ మన నారా లోకేష్ గారు ఆశీస్సులు, వారి పోషణలు, దానితో పాటు ఏబిఎన్, TV5 ప్రసారాలు దానిలోనే మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. ఇది ఎంతవరకు సమంజసం అనేది విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కిరాక్ ఆర్పీ మీద ఇంతవరకు నేను కంప్లైంట్ ఇవ్వలేదు. నేను అంతకుముందు కొంతమంది మీద కంప్లైంట్ ఇచ్చాను. వెంగళరావు అని ఘర్షణ టీవీ అని ఉంది, అతని మీద నేను కంప్లైంట్ ఇస్తే దాన్ని రిజిస్టర్ చేశారు. 41 2025న క్రైమ్ నెంబర్ 9/25 అనే దాని మీద పట్టాపురం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసి నాకు ఇచ్చారు. దీని మీద నేను హైకోర్టులో కూడా ఉంది, ఇంకా కొన్ని కేసులు రిజిస్టర్ చేయలేదనేటువంటి ఉద్దేశంతో అది కూడా కోర్టులో పెండింగ్లో ఉంది. దాని మీద నేను స్వయంగా ఆర్గ్యుమెంట్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఈ కిరాక్ ఆర్పి అనే వ్యక్తి మీద, సరే ఏదో ఇది స్మాల్ మ్యాన్, స్మాల్ మ్యాన్ అంటే మళ్ళీ ఆయన కోపం వస్తుంది, చాలా బిగ్ మ్యానో స్మాల్ మ్యానో తెలియదు, కానీ ఒక జబర్దస్త్ షోలో యాక్ట్ చేసేటటువంటి ఒక ప్రొఫెషనల్ని నారా లోకేష్ గారు తీసుకొచ్చి ఇవాళ వైసీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వారి కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టుగా, ముఖ్యంగా రోజా గారిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టేటటువంటి కార్యక్రమానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ కిరాక్ ఆర్పీకి కానీ లేదా మన సీమరాజాకి కానీ, అయ్యా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చేబ్రోలు కిరణ్ ఉన్నాడు కదా, ఆయనకి ఏ గతి పెట్టింది? మీకన్నా ఎక్కువగానే పోషించాడు నారా లోకేష్ గారు. అది చాలా చిన్న కుటుంబం పాపం. చేబ్రోలు కిరణ్ నేను విచారణ చేశాను, అతను రామన్నపేటలో ఉంటారు పాపం, వెరీ స్మాల్ కుటుంబం. వారి తండ్రి గారు సుమారుగా 15-20 సంవత్సరాల నుంచి మంచం మీదే ఉన్నాడు. ఆయన చేబ్రోలు నాగేశ్వరరావు, వారి తల్లి వెంకటరత్నం. చాలా చౌదరి కుటుంబం, చాలా చిన్న కుటుంబం, నిత్యం గడవనటువంటి కుటుంబం. వారి తల్లిగారు టైలర్ దగ్గర కాజాలు కుట్టేటటువంటి పనిలో ఉంటుంది. పేద కుటుంబం కదా, అతనేమో చిన్న కుర్రోడు కూడా, మరి బహుశా పెళ్లి కూడా కాలేదనుకుంటాను, ఇన్మెచ్యూర్డ్, పెద్దగా మెచ్యూర్డ్ కాల. వాడిని పట్టుకున్నాడు లోకేష్, ఎందుకంటే వాడు అద్భుతంగా తిడతాడు, అగ్లీగా మాట్లాడతాడు. సరే, అద్భుతంగా తిడతాడు, అగ్లీగా మాట్లాడతాడు కాబట్టి అతని మీద మనం ఏం కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతను మాట్లాడించేది లోకేష్. అయితే కాస్త ముదిరింది కేసు. భారతమ్మ గారిని అసభ్యంగా తిట్టిన తర్వాత లోకమంతా ఒకసారి విరుచుకుపడింది, మన సోషల్ మీడియా విరుచుకుపడింది. అదేవిధంగా న్యూట్రల్గా ఉండే సోషల్ మీడియా కూడా ఏమిటి అన్యాయం, ఐటీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే ఏమిటి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రంగంలోకి దిగి అరెస్ట్ చేసి లోపల పెట్టేశారు. లోపలే ఉన్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే, పాపం ఆ చేబ్రోలు కిరణ్ అనేవాడు ఒక అమాయకుడు, ఒక స్మాల్ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. వాడు మాట్లాడినటువంటి ప్రతి మాటకి రెస్పాన్సిబిలిటీ నారా లోకేష్ తప్ప వాడు కాదంటాను. ఎందుకంటే ఏదో డబ్బులు ఇస్తేనో, జీవనం గడవకో, తండ్రిని పోషించుకోవడానికో మీ ఐటీడీపీలో చేరి మీ ప్రోత్సాహంతో పనిచేశాడు, వాడిని బలి చేసి పారేశారు. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. మీరు ఇంటర్లాకిజం అని ఒకటి ఉంది.
ఒక బొమ్మను చేతిలో పట్టుకొని ఇలా ఎలా కొడుతుంటే ఆ బొమ్మ మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఆ బొమ్మ మాట్లాడదు, వీడే మాట్లాడతాడు.
హాయ్, ఎలా ఉన్నావు?
హలో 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 సార్, నేను మాట్లాడట్లేదు నేనే మాట్లాడట్లేదు అనుకుంటున్నాను.
సార్. మాట్లాడుతున్నారు.
నువ్వే మాట్లాడట్లేదు.
నేను మాట్లాడుతున్నాను.
నేను మాట్లాడుతున్నాను కదా.
20 years.
నా ఏజ్ ఎంత అడగలేదేంటి?
సరే, నీ ఏజ్ ఎంత?
16. ఎనీ టైం 16.
అందరికి ఒకసారి నమస్కారం చెప్పు.
ఎంతమంది ఉంటారు?
అందరికి ఒకసారి నమస్కారం చెప్పాలి.
ఎంతమంది ఉంటాయి?
ఎంతమంది ఉంటారని అంటున్నారు?
మన దేశంలో జనాభా తెలుసా నీకు?
140 కోట్లు.
వాళ్ళందరికీ నమస్కారం చెప్పాలి.
అందరికీ నమస్కారం చెప్పాలి. ఆగు, నాకంత టైం లేదు.
నీకు అంత టైం లేదా?
టైం లేదు.
అందరికీ ఒక్కసారి నమస్కారం చెప్పు.
నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అయ్యా.
ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పిన.
అవునయ్యా.
అది సూపర్ స్టార్ రజనీకాంత్ గారి డైలాగ్.
ఆయనకి నేనే రచించానమ్మా.
That is ఒక టైప్ ఆఫ్ ఇంటర్లాకిజం అనే విద్య. సేమ్ అంతే. ఈ చేబ్రోలు కిరణ్ కానీ, సీమరాజు కానీ, లేదా ఆర్పి కానీ, కిరాక్ ఆర్పి కానీ, వీళ్ళందరూ ఇంటర్లాకిజంలో బొమ్మ లాంటి వాళ్ళు. వీళ్ళు మాటలు వీరివి కావు, నారా లోకేష్వి. నారా లోకేష్ గారు పంపించిన స్క్రిప్ట్తో వీరు మాట్లాడతారు. ఆ బొమ్మను శిక్షిస్తే ఏమవుతుంది చెప్పండి? ఆ రకంగా ఈ ముగ్గురు బొమ్మలు నారా లోకేష్ గారు చెప్పినట్టుగా మాట్లాడేటటువంటి బొమ్మలు. చేబ్రోలు కిరణ్ అనే ఒక అమాయకుడిని రెచ్చగొట్టి ఐటీడీపీలో చేర్చుకొని వాడి చేత ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టించి, నేను అడుగుతా ఉన్నా, భారతమ్మ గారు తిట్టినప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? అంతకుముందే చాలామందిని తిట్టాడు వాడు, భయంకరంగా తిట్టాడు. కాకపోతే భారతమ్మ గారు తిట్టిన తర్వాత ఒక ప్రశ్న వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు భార్యని అంటే అప్పుడు యాక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భార్యని అంటే యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, యాక్షన్ తీసుకున్నారు, చాలా గొప్ప ప్రభుత్వం ఇది అని చెప్పుకోవడానికి వాడిని బలి చేశారు తప్ప వాడిని పెంచింది పోషించింది మీరే కదా. సేమ్ టు సేమ్ అంతే. ఈ కిరాక్ ఆర్పీ కానీ సీమ రాజు కానీ ఇలాగే వాళ్ళని కూడా త్వరలో బలి చేస్తారు. కాకపోతే సమయం రావాలి, కాస్త హీట్ ఎక్కాలి. నేను చాలా స్పష్టంగా ఇవాళ చెప్పదలుచుకున్నాను, ఈ కిరాక్ ఆర్పీ గురించి కానీ సీమ రాజా గారి గురించి కానీ వీళ్ళిద్దరి మీద తప్పనిసరిగా నేను న్యాయ పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకునే విధంగా నా ప్రయత్నాలు ఉంటాయని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అయితే మళ్ళా ఎవరో ఆ జబర్దస్త్ కిరాక్ ఆర్పి సవాల్ విసురుతున్నాడు చర్చికి రమ్మని. నాకంత తీరిక లేదు స్వామి నీతో చర్చ చేసుకోవడానికి. ఏదో నువ్వు ఇంటర్లాకిజంలో బొమ్మలాంటి వాడివి, ఏదైనా ఉంటే మీ లోకేష్తో చర్చకు రమ్మంటే వస్తాను, మీ లోకేష్తో కనుక్కుని చెప్పు. నీతో రోజు నువ్వు వీడియోలు చేసిన దానికి పద్దానికి నేను చెప్పను, కానీ ఇది మాత్రం నా ఉద్దేశం. తప్పనిసరిగా ఈ Kirik RP at the same time Seemaraju వీళ్ళిద్దరి మీద లీగల్ ఫైట్ తప్పనిసరిగా చేస్తాను. వాళ్ళు చాలా చిన్న వ్యక్తులు అయినప్పటికీ కూడా మీ వెనుక ఉన్న వ్యక్తుల్ని మీరు దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి ప్రయత్నాలు తప్పు అని సమాజానికి నిరూపించవలసినటువంటి బాధ్యత ఒక బాధ్యత గల పౌరుడిగా నాకుందని భావిస్తూ నేను ఖచ్చితంగా దానికి యాక్షన్కి వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.
Stay aware, stay bold. Like, subscribe and follow at Ambati Rambabu Official for truth and clarity in today's politics.